నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు నేడు లేడు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మానిని, ఓ మానిని, నే సిద్ధుండను కాను, భూతేశుండను కాను, ఈ వల్లకాటిని కావలి కాయువాడును.
ఏమయ్యా ఏమయ్యా,
సాహసము చేసి ఇక్కాటికేల వచ్చితివి? నీ చరిత్రమేమో ఎరింగింపుము, వచ్చిన కష్టములు అనుభవింపక తీరదు కదా.
ఎట్లు తీరునయ్యా, ఎట్లు తీరును? అనఘా అనఘా ఎంతని విన్నవింపగలనయ్యా, రోళ్ళ రోకళ్ళను బాడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడి చేసి ఈ దేహమొక్కటి సొత్తౌటదలచి ప్రాణముల్ బిక్కం పట్టుట కాక ఏమని జీవింతును, ఏమని జీవింతును, దిక్కుమాలి కడు హేయమైన దాస్యంబునన్ను. మహానుభావుడా, నీవు నాకు కడుపుచ్చుడుగా తోచుతున్నావు. నేనే కాశీపురంబున ఒక బ్రాహ్మణుని ఇంట దాసినయ్యా, దాసిని.
దాసి, నీ పేరు?
అవునయ్యా, నా పేరు
నీ పేరు? నీ పేరు?
నా పేరు హంసనారి ఎందుడు.
హంసనారి.
ఈ చనిపోయిన వాడు మదేక పుత్రుడు. విని నేటి సాయం సమయమున అడవికి పోయి అడవికి పోయి కట్టెలు కుసోదులు తెమ్మను రేణియానా.
సాయం సమయమున
అయ్యా అయ్యడగలదేరా నాదుతున దుష్టము చే పెనుమావు చేత
పెనుబాము
కొడుకునకు ఈ నవంకచునకు ముగ్ఘటిల్లనయ్యా. నే పడుతున్న వస్త ఏ మంచు పల్కుదు, దుఃఖము పొంగి పొల్లెడి.
ఈమె ఈమె బ్రాహ్మణుని ఎంత దాసి. ఈమె కుమారుడు ఈమె కుమారుడు పెనుబాముచే మరణం. ఏమిది ఏమిది? ఈమె చరిత్ర తెలిసినప్పుడెల్లా కృపాకరం ఒకటి కాక విశేషించి ఈ అలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఈ అలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై పెకల్చడు శిలాకృతి దాల్చిన నాదు మానసంబు. యమ మాట పొందికయు యమ మాట పొందికయు వెల్గు తెరంగు నుదంతమెల్లా ఇసి అనరాదు గాని స్పృహించును స్పృహించును చల్ అని నేననరాదు గాని. ఈ కాంత కష్టోదంతం మెల్ల మందభాగ్యుడైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు మా కుమారుడు. కుమార, నీకు అమంగళము ప్రత్యర్థంగాక అయ్యా, నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగునుగాక. నేను చింతించిన ప్రయోజనమేమున్నది? ఇక నా విధి యందు నేను అప్రమత్తుండనే మెలంగెద. మానిని, ఓ మానిని,
ఏమయ్యా ఏమయ్యా?
నా ఆజ్ఞ లేకుండా ఈ కాటికి శవమేళ తెచ్చి ముందు చెప్పుము.
పూజ్యుడా, శవదహనమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావలైనా అయ్యా?
ఏమి ఇచ్చటి కాటి చట్టమును బొత్తుగా గుర్తెరుగుకున్నావే?
కాటి చట్టములా?
అవును, ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించిన కానీ దహన కార్యక్రమమునకు ఉపక్రమింపము. నీవు బలు తెగువ దాని వల్ల ఉన్నావు కానీ ఆ పదా పదా ఇప్పుడైనను తెరవా తడవయ్యను మాకు ఏడ నిల్చెదవు నీ కుమారుని కళే పరమా. అంతదనుక పోవా సూర్యునైన తలకోయక ఊరకుండునా. ముదితము కావులనే బ్రతికిపోయితి విన్న తొలంగు పిచ్చట.
ఓ దయమయ్యా, ఎరగక చేసిన నా నేరమును మన్నించుమయ్యా. నేనిప్పుడు శరీరం మాత్ర విభవనయ్యున్నాను. విప్రుని ఇంట ఊడిగము చేసుకునేద కానీ గ్రాసవాసంబులు జరుగని నిరుపేదరాలనయ్యా. నీకు నేనే మూలమున కాటి సుంకమును చెల్లించగలను?
నీవు నీ వద్ద ఏమీనూ లేదా? నీ వద్ద విభవం ఏమీ లేదా?
ఏమీను లేదయ్యా.
నేనిది బొత్తుగా నమ్మను, నేనిది బొత్తుగా నమ్మను. బాణసూర్య ప్రభా కలితంపై వెలుగొందుతున్నయది దానినే ఏ వెలకైన తెగనమ్ము.
తెగ నమ్ముకొనుటకు నా వద్ద ఏమున్నదయ్యా?
నీ వద్ద ఏమీనూ లేదా?
ఏమీనూ లేదు.
నేను అసత్యమాడు వాడనా?
నేను అసత్యమాడదానను కాదయ్యా.
దళమౌ పయదలో నడంగియో సముద్ర కాంతు నీరండల మలయం పందిశలల్ త్వదీయగల సీమన్ బాలసూర్య ప్రభ కలితంపై వెలుగొందుచున్నయది. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు. దానినే ఏ వెలకైన తెగనమ్మి నీ సుతునకై వెచ్చించి నంచెల దే.
ఆగాలి, ఆగకపోతే ఎట్లా? సుశ్రేష్ఠుండకు వశిష్ఠ మహర్షి ప్రభావంపుచే నా బతికిందక్క, నా బతికిందక్క కన్యులకు గోచరం గాని నా మంగళసూత్రం చండాలం.
కాదు కాదు, ఇతడు చండాలుడు కాదు. నృపతి, నృపతి హరిశ్చంద్ర చక్రవర్తి. నాథ, నేను నాథ మంద భాగ్యనకు మీ జీవితేశ్వరి చంద్రమతిని నాథ, చంద్రమతిని నాథ.
దేవి, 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 దేవి,
ఎల్లప్పుడల్లారు ముద్దుగా పెంచిన మీ వంశాంకురంబగు మీ కుమారుడు కాకిలో గులకరాళ్లపై ఎట్లు పడుకుని ఉన్నాడో ఒక్కమారు కన్నెత్తి చూడము ప్రాణపతి.
వీడు మరి కుమారుడు లోహితాస్యుడా తండ్రి. ఆ కుమారా లోహిత, నీకప్పుడే నూరేళ్ళు నిండినవా తండ్రి, నూరేళ్ళు నిండినవా? కన తల్లిదండ్రులకు మాకు, కన తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్లు విడువవలసిన పని కూడా నడుపలేదే. ఎన్ని పనులున్నవే నీకు మన్నరేడా, ఎందుకీ జాడలేచిరా అందగాడా. అందగాడ అందగాడ.
నాథ, దుఃఖమునకు అవకాశము లేదు.
దేవి, దేవి,
కుమారుని దహన విధికై ఉపాయం ఏదైనా ఆలోచింపము నాథ, ఆలోచింపము
దేవి, నిర్భాగ్యుడనై నిర్భాగ్యుడనై చండాలపు దాస్యము చే పొట్టబోసుకొనుచున్న నేను నేను నీకు ఏ విధముగా సహాయపడను కదా దేవి?
నాథ.
ఎటులైనను మీ దొరసాని కడికేకి మా స్వామికి ఇవ్వాల్సిన మాడైను పాతైను తీసుకొని రమ్ము దేవి.
నేను వచ్చుదను
ఇందు నాకు రావాల్సిన పిండాశ్రమను వదులుకొనుట తప్ప నీకు నేను చేయదగు సహాయం ఏదీను లేదు దేవి. శీఘ్రముగా వెళ్ళి రమ్ము దేవి, శీఘ్రముగా వెళ్ళి.
నేను వచ్చుదనక కుమారుని కళేబరమును కాపాడుచుండుము నాథ, కాపాడుచుండుము.
నేను చూచుచుందును దేవి. కుమారా లోహిత, నీకు రావాల్సిన కష్టము నా తండ్రి, నిన్ను చంపుకున్న నిర్భాగ్యుడు నేను తండ్రిని నాయనా. ఏమా కలకలము
ఓ వీరదాసు, ఈమె మహారాజు గారి కుమారుని చంపిన శిశంత్రి ఆమెయే.
అయ్యా? ఎక్కడయ్యా శిశుహంత్రి? ఈమె శిశుహంత్రి కాదయ్యా, మీరు నేరస్థాపన ఎందు పొరపాటు పడలేదు కదా?
పొరపాటు గ్రహపాటు మాకు తెలీదు. రాజుగారు ఆజ్ఞ పాటించు. మదుగో కరవాలము.
దేవి, నీవు శిశుహంత్రివా? ఎట్లు సంభవించినది దేవి?
అట్లు మీ చేశారు అందుకుని పోవుచుండ దారిలో ఒక బాలశవము నా కాలికి తగిలేను. అంతటా అంతటా మతి చెలించిన దాననై ఆ కళేబరము మనలోహిత శిరది మన పరికించుచుండ యమకింకర్లను బోలిన రాజభటుల చోటికి వచ్చి, ఓసి పాపాత్మురాలా, రాజబిడ్డ నేను చంపితివే అని ఒక నగల మూట నా ఒడిని పడవైచి దొంగ చిక్కెనని నన్ను రాజ్య సన్నిధికి కొనిపోవా అతడు కుపిత మనస్కుడై నా తల నరకముని ఆజ్ఞాపించెను.
వచ్చి పడవైచి
ఇదియే నాథ, నా నిందకు కారణము ఇదియే.
అకటకట అకటకట ధర్మమునకు ఎంతటి కానికాలము సంభవించినది. తమ చిత్తమును మెప్పింపవలయునని తమ చిత్తమును మెప్పింపవలయునని సేవకులు ఎవరిపైననో నేరం ఆరోపించిన తోడనే న్యాయ న్యాయములు విచారింపక నిరపరాధులను సాపరాధులుగా చేసి శిక్షించుచుండిన ఈనాటి కాశీరాజులు ఉండిననేమి మండిననేమి నీలాంబరి. కాంతా జగదేక పావనివి, ఈ అన్యాయపు నింద ఈ అన్యాయపు నింద నీకా సంభవించుట రాజు నిర్భయుడే యోగ్య యోగ్యము చూడడే. లోకము బంతయు అస్తమించనే దయాళుడైన దేవుడు లేడే కాపాడగా. మానిని మడి మానిని మడి గతమెల్ల మరచి పొమ్ము, పదిల పరపుము ఏకాగ్రత హృదయ వృత్తి భక్తి కడసారి ఆ భగవంతు గూర్చి నేత్రయుగ్మము మోచి ధ్యానించుకోమో.
నాథ, ఇవే నా కడసారి నమస్కారములు.
ఆ వద్యశిలను అధిరోహించుము దేవి. హృదయమా హృదయమా మోహమా నీ కాలము గతించే మా చల్త బ్రతుకు ఎంతేమి దంపతుల పంట. దుఃఖమా దుఃఖమా నీ ఉన్న దొసగు తప్పదు మాకు తొలగి పొమ్మింకమా తలపు వీడి. ఖడ్గమా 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 వాడిని కంఠరక్తము కూడా తవి చూడగలవుని చేతగొడుము సత్యమునకై హరిశ్చంద్ర వంశమంతరించెడు గాక శ్రీహరుని మీద మనసు గురి చేసి హా చంద్రమతి త్వదీయ కంఠ.
ఆగు ఆగు, నీ గురువే చేసింది నేనే కొడుతుంది.
గురువేమో జయమేమో నాకు తెలియని మహాత్మ, నా పూనిక మాత్రము నేను మారను. సత్యమునకై హరిశ్చంద్ర వంశమంతరించెడు గాక శ్రీహరుని మీద మనసు గురి చేసి హా చంద్రమతి త్వదీయ కంఠమర్పింపు నీ పతి కంఠమునకు.
నీ సత్యముడైతే పార్వతీ పరమేశ్వర ప్రత్యక్షమైన రాజకుమారుడితో పాటు నీ కుమారుడు కూడా సజీవుడైనాడు.
పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైనారు దేవి. మన కుమారుని లోహితాక్షుడు కూడా పదిలపరిచినారు దేవి.
శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర దేవ శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర దేవ శంభో మహాదేవ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో.
హర హర మహాదేవ శంభో.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.